నిరసన హక్కుపై ఆంక్షలు ఉపసంహరించాలని వామపక్ష పార్టీలు అన్నాయి. గుంటూరు జిల్లా పోలీసుల నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని వామపక్ష పార్టీలు డిమాండ్ చేశాయి. జిల్లా పరిధిలో సభలు, సమావేశాలు, ర్యాలీలు, నిరసనలకు వారం రోజుల ముందుగా అనుమతి తీసుకోవాలన్న పోలీస్ ప్రకటనని ఖండించారు. ఈ మేరకు సిపిఎం జిల్లా కార్యాలయంలో C P I, C P M, C P I, New Democracy, Prajaporu, Red Star, Liberation పార్టీల నేతలు సమావేశమయ్యారు. పద్దెనిమిది వందల అరవై ఒకటిలో బ్రిటిష్ పాలనలో తీసుకొచ్చిన పోలీస్ చట్టాన్ని ఇప్పటికీ కొనసాగించడం దుర్మార్గం. ప్రజల నిరసన హక్కుల్ని దూరం చేయడమే కాదు, ప్రజాస్వామ్య హక్కుల్ని విఘాతం కలిగించటం అని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇటీవల ఎస్పీ గారు ఒక ప్రకటన విడుదల చేయడం అనేది జరిగింది. దాంట్లో జిల్లాలో, నగరంలో ప్రజా సమస్యలపైన, ఏదైనా సమస్యలపైన రాజకీయ పార్టీలు కానీ ప్రజా సంఘాలు కానీ ఆందోళన కార్యక్రమాలు, ధర్నా కార్యక్రమాలు, ఇలాంటి నిరసన ఆందోళనలు ఏమి చేపట్టాలన్నా ఒక వారం రోజులు ముందు అప్లికేషన్ పెట్టి పర్మిషన్ తీసుకొని, పర్మిషన్ ఉంటేనే ఆ కార్యక్రమం నిర్వహించాలని ఆయన గారు, ఎస్పీ గారు తెలియజేయడం అనేది జరిగింది. ఇది పూర్తిగా అప్రజాస్వామికం. రెండోది, ఇప్పటి వరకు ఈ నగరంలో, జిల్లాలో ఇలాంటి ఆంక్షలు ఏ అధికారి వచ్చినప్పటికి కూడా ఇలాంటి ఆంక్షలు పెట్టలేదు. అందువల్ల ముఖ్యంగా ప్రజా సమస్యలపైన, రైతాంగ సమస్యలపైన, కార్మికుల సమస్యలపైన, మహిళా సమస్యలపైన.
Ready sir.
Okay.
Okay.
కూటమి ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా గత ఐదేళ్ల పాటు జగన్ ప్రభుత్వం ప్రజల మీద, ప్రజా ఉద్యమాల మీద నిర్బంధం ప్రయోగించిందని, తాము అధికారంలోకి వస్తే కనుక ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉంటారని చెప్పేసి అని, ఎలాంటి ఆంక్షలు విధించమని చెప్పేసి అనేటువంటి పదే పదే ప్రకటించడం జరిగింది. ఎన్నికలు అయిపోయిన తర్వాత మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి పర్యటన సందర్భంగా గృహ నిర్బంధానికి పోలీసులు పాల్ పాల్పడినటువంటి సందర్భంగా లోకేష్ గారు ఒక ప్రకటన చేశారు.
పోలీసు యంత్రాంగం పాత ప్రభుత్వ పద్ధతిలో నడిచిందని, దీనికి మేము కామ్రేడ్స్ అందరికీ సారీ చెప్తున్నామని చెప్పేసి అని, భవిష్యత్తులో అలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూస్తామని చెప్పేసి అనేటువంటిది లోకేష్ హామీ ఇచ్చాడు. మొన్న గవర్నమెంట్ వార్షికోత్సవం జరుపుకుంది. వార్షికోత్సవం జరిపిన సందర్భంగా ఇప్పుడు మన ఎస్పీ గారు చేసినటువంటి ప్రకటన జగన్ ప్రభుత్వం కంటే మరింత ఎక్కువగా నిర్బంధం ప్రయోగించేటువంటి దానికి ఆస్కారం ఇచ్చేటువంటి విధంగా ఉంది. ఒక నిరసన తెలియజేయాలి అని చెప్పేసి అంటే ముందస్తు పర్మిషన్ తీసుకోవాలి అని చెప్పేసి అంటే నిరసన తెలియజేయటం అనేటువంటిది అది ఒక బిడ్డ ఏడుపు లాంటిది. దాన్ని ఎవరో చెప్పి చేయటానికి అవకాశం లేదు.